ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. దేవుని యొక్క వాక్య గ్రంథంలో కీర్తనాకారుడు 133వ అధ్యాయంలో మొదటి వచనంలో ఇలా మాట్లాడతారు. ఏమనంటే, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని. సహోదరి సహోదరులుగా ఉన్న మనమందరము కూడా కలిసి మెలిసి అన్యోన్యంగా ఉండటమే మేలుకరమైన జీవన విధానమని, అది ఎంతో మనోహరమైనదని కూడా ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. భూమి మీద మన పితరుల నాటి నుండి నేటి వరకు కూడా మనం చూడగా, మరి మన పితరుడు అబ్రహామును మనం జ్ఞాపకం చేసుకుంటే, అబ్రహాము తన తండ్రి ఇంటి నుండి బయలుదేరి వచ్చేటప్పుడు మరి తన యొక్క సోదరుని కుమారుడైనటువంటి లోతును కూడా తన వెంట తీసుకొని వచ్చినట్లుగా మనం చూస్తాం. అయితే కొద్ది దినములు వారు కలిసి జీవించినప్పుడు వారికి కలిగిన ఆస్తిపాస్తులు, గొర్రె మేకల మందలు ఏవైతే ఉన్నవో అవన్నీ కూడా వారు నివసించిన ప్రదేశంలో వారికి స్థలము చాలనంత అభివృద్ధి పొందినట్లుగా మనం చూస్తాం. మన పితరుడు అబ్రహాం అంటాడు, ఇదిగో నీకును నాకును, అలా నీ గొర్రెల కాపర్లకును నా గొర్రెల కాపర్లకును కలహం ఉండకూడదు అంటాడు అనమాట. ఐక్యత అంటే ఏంటి? కలహం లేకుండాటయే ఐక్యత. ఎందుకు ఈ మాట అనవలసి వచ్చింది అంటే, లోతుకు అలా అబ్రహాముకు కలహం రాలేదు, కానీ లోతు యొక్క మంద కాపర్లకు అబ్రహాము యొక్క మంద కాపర్లకు పొలములో కలహము వచ్చింది. ఈ విషయం అబ్రహాము వినిన వెంటనే, మనం ఒక్కచోట నివసించడం మంచిది కాదు, మనకు కలహం ఉండకూడదు, కాబట్టి ఇదిగో నీవు కుడి తట్టు వెళ్తే నేను ఎడమ తట్టుకు, నీవు ఎడమ తట్టుకు వెళ్తే నేను కుడి తట్టుకు వెళ్తాను, నీవు కన్నులెత్తి ఈ ప్రదేశం అంతటినీ చూసి నీకు ఇష్టమైన ప్రదేశంను ఎంచుకో అని చెప్తా ఉంటాడు. అలాగో సహోదరి సహోదరులలో ఒకవేళ ఏదైనా భేదములు ఉంటే గనక ఆ భేదములను మనము చక్కపరుచుకోగలిగిన వారమై ఉండాలి. భేదములు రాకుండా ఉండకపోవు అని భక్తుడు తెలియజేస్తూ ఉంటాడు. అయితే ఎవని వలన వచ్చునో వానికి శ్రమ అని కూడా వాక్యం చెప్తా ఉంటుంది. భేదాభిప్రాయములు అనేవి 10 మంది కలిసి ఉన్నప్పుడు తప్పకుండా వస్తాయి. అయితే వాటిని సవరించే అనుభవము విశ్వాసులమైన మనలో ఉండాలన్నమాట. మనము చాలా మందము కలహాన్ని పెంచే వారంగా ఉంటాము, కానీ ఆ వివాదాన్ని సమర్థించి చక్కగా ఒక సమాధానకరమైన స్థితిలో తీసుకొని రావడానికి ప్రయత్నించమన్నమాట. అందుకే దేవుడు ఇక్కడ ఆ మాట చెప్పవలసి వచ్చింది, లేకపోతే ఆ మాట చెప్పవలసిన అవసరత లేదు. ఒకానొకప్పుడు మన పితరుడు యాకోబు యొక్క కుమారులను కూడా మనం చూస్తాం. చూడండి, యాకోబుకు 12 మంది కుమారులు. అయితే యాకోబు అందరినీ సమంగానే చూశాడు. అయితే చిన్నవాడైనటువంటి యోసేపును తన తల్లి చనిపోయిన కారణం చేత మిక్కుటముగా ఆ బిడ్డ మీద ఎక్కువ మనసు పెట్టుకుని ఆ బిడ్డను ప్రేమగా చూడటం వల్ల తన సహోదరులు ఏం చేశారు అంటే ఆ బిడ్డ మీద అసూయ పడినట్లుగా మనం చూస్తామన్నమాట. అలా నేటి దినాల్లో కూడా విశ్వాసులు అని చెప్పుకుంటాం, అలా క్రైస్తవులు అని చెప్పుకుంటాం, దేవుని వాక్యం ఎరిగిన వారు అని చెప్పుకుంటాం. కానీ మనలో ఏముంటుందంటే భేదం అనేది ఉంటుందన్నమాట. మంచిని సహించలేము, సత్యమును గ్రహించలేము. ఎవరి మట్టుకు వారమే మన ఇష్టానుసారంగా మనము ఆయా ఆలోచనలు కలిగి కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తామన్నమాట. వారిలో వచ్చినటువంటి ఆ చిన్న అసూయ ఏదైతే ఉందో దానిని బట్టి తన తండ్రిని దుఃఖపరిచారు, తన సోదరుని కూడా మరి ఇంటికి దూరంగా తమతో కలిసి ఉండడానికి వీలు లేకుండా మరి పరదేశులకు అమ్మివేసుకున్నట్లుగా మనం చూస్తాం. అతన్ని ఒక విధంగా యూదాన్ని బట్టి అమ్మివేశారు, కానీ లేకపోతే ఆ కుమారుని ఏం చేయాలనుకున్నాడు? సంహరించాలనుకున్నారు. ఎంత భయంకరం కదండి అసూయ అనేది, మరి కపటం అనేది, మరి మంచిని ప్రేమించలేని స్థితి మనలో ఉంటే గనక కుటుంబం చిన్నాభిన్నం అయిపోతుంది, సంఘము చిన్నాభిన్నం అయిపోతుంది, సహవాసము చిన్నాభిన్నం అయిపోతుంది. కాబట్టి ఇలాంటివి మనలో ఉంటే గనక అది మనకి ఏమాత్రము మేలు కాదు. కలిసి ఉండటం వల్ల మేలుంది. ఈ విషయాన్ని గురించి మనం ఒక భక్తుని జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎవరంటే యోబు. యోబు ఊజు దేశస్థుల్లో మరి అతని కంటే గొప్పవాడు ఎవ్వరూ లేరని వాక్యం చెప్తుంది. అతడంత ఆస్తిపరుడై ఉండి, గొప్పవాడై ఉండి, గోవులు గొర్రెలు మేకలు మందలు కలిగిన వాడయ్యుండి కూడా తన కుమారులు ఒకవేళ యెహోవా దృష్టికి చెడుతనం చేశారేమో, పాపం చేశారేమో, దేవునికి కోపం పుట్టించారేమని వారు విందు దినములు పూర్తి అయినప్పుడు ప్రతిదినము కూడా తన కుమారులను గూర్చి అతడు దినదినము కూడా దేవుని సన్నిధిలో బలి అర్పిస్తూ వచ్చేవాడని వాక్యం ఉంటుంది. చూడండి, తన యొక్క కుమారుల్లో ఎంత ప్రేమ, ఎంత అనురాగము, ఎంత ఐక్యత ఉందంటే వారు విందు చేసుకునే దినాల్లో అన్నదమ్ములందరూ కూడా తమ సోదరీమణులను కూడా తమతో పాటు తమ విందుకు ఆహ్వానించుకుంటూ ఉండేవారు. వారితోనే తమ తల్లిదండ్రులు కూడాను. చూడండి ఎంత ఐక్యత, ఎంత ప్రేమ. ఈ ఐక్యతను చెడగొట్టడానికి దుష్టిన అపవాదుడు పన్నాగం పన్నాడు, మనకందరికీ తెలిసిన విషయమే. అయినా కానీ మా పితరుడైనటువంటి యోబు మరి మాట చేతనైనా కూడానంట దేవునికి విరోధముగా పాపం చేయలేదంటండి. చిన్నగా కూడా తోలనాడలేదనమాట. ఏమంటాడు? సమస్తము కోల్పోయిన తర్వాత 10 మంది కుమారులను కుమార్తెలను, 10 మంది బిడ్డలను కోల్పోయినప్పటికీ కూడా ఆయన అంటాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకే మహిమ కలుగును గాక అంటాడు, స్తుతి కలుగును గాక. చూడండి ఎంత చక్కటి మాట. అతడు దేవుని వాక్యమునికి ఎంత లోబడ్డాడో చూడండి, దేవుని యందు ఎంత భయభక్తులు కలిగిన వాడు. అలాగూ మనము దేవునిలో ఉన్నామంటే మనలో ఒక ప్రత్యేకమైన ఐక్యత భావం మన కుటుంబంలో ఉండాలి. అలాగూ జరిగిన సందర్భాలు ఏవైనప్పటికీ కూడా అందులో సైతము దేవుని మీద నేరం మోపేవారంగా కాకుండా, జరిగిన విషయాలను బట్టి తలపోసుకున్నప్పుడు చింత కలిగిన వారంగా కాకుండా, ఎట్టి ప్రేమ ఇదివరకట్లో కలిగి ఉన్నాడు అదే ప్రేమతో ఇప్పుడు దేవుణ్ణి ప్రేమిస్తూనే ఉన్నాడు. ఎక్కడుండి కూడా, ఆ యొక్క బూడిదలో ఉండి కూడా, పెంట మీద కూర్చుని ఉండి కూడా, పురుగులతో కురుపులతో ఎంతో హీనస్థితిలో ఉండి కూడా దేవుని మాత్రం తోలనాడలేదు. అలాంటి పరలోక సంబంధమైనటువంటి సహవాసపు ప్రేమానురాగాలు మనలో ఉంటే దేవుని నామానికి ఎంతో మహిమండి. అందుకే ప్రభు అంటారు, ఐక్యత కలిగి ఉండండి. ఎవరు అంటే సహోదరులు. సహోదరులు అన్నప్పుడు ప్రభు మనకు రెండు బంధుత్వాలు ఇక్కడ కలుగుతూ ఉంటాడు అనమాట. ఒకటి భూలోక సంబంధముగా శరీరులతోనూ మన బంధుత్వం ఉన్నది సహోదర సహోదరులుగా. అలాగే పరలోక వాస్తవులైన పరిశుద్ధమైన దేవదూతలతోనూ, అలా ఆత్మ సంచార వరం కలిగిన భక్తులతోనూ కూడా మనకేముంది, సంబంధం ఉంది, సహవాసం ఉంది. అలాగూ భూలోకంలోనే జీవిస్తున్నప్పటికీ కూడా పరలోక వాస్తవులతోనూ భూలోక వాస్తవులతోనూ కూడా మనము సహవాసం కలిగి ఉండవలసిన వారమై ఉన్నాము. అదే రూపాంతర అనుభవంలో ప్రభు తన శిష్యులైన వారికి నేర్పిస్తూ ఉన్నారు. కాబట్టి సహోదరులు ఐక్యత కలిగి ఉండడం అనేది ఎంత మేలు, ఎంత మనోహరం అంటూ ఆ మనోహర స్థితిని గురించి ఆయన తెలియచేస్తే ఏమంటాడంటే, అది అహరోను తల మీద పోయబడి అతని గడ్డము మీరుగా కారి అతని అంగీల అంచుల వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఉండును అంటాడనమాట. మన పితరుడైనటువంటి అహరోనుడు దేవుడైన యెహోవా మోషే ద్వారా అభిషేకించాడు అతనిని, అతని యొక్క కుమారులను కూడా. ఎందు నిమిత్తం అభిషేకించాడు అని అంటే యాజకులుగా ఉండడానికి. మనమందరము దేవుని పరిచర్య జరిగిస్తూ ఉన్నాము, యాజకత్వపు లక్షణాలు కలిగి ఉన్నాము. అయితే మన పితరుడైనటువంటి అహరోను యొక్క శిరస్సు మీద పోయబడిన ఆ అభిషేక తైలం ఏదైతే ఉందో నేటి దినం వరకు మనందరికీ సంప్రాప్తిస్తూ వస్తూ ఉంది. అది ఎలా ఉండాలంటే శిరస్సు మొదలుకొని సిరిపాదాల వరకు, ఆది మొదలుకొని అంతం వరకు కూడా పరిమళిస్తూ ప్రయాణం చేయవలసిందై ఉన్నది. ఆ పరిమళ సువాసనలు ఏవి అంటే దేవునిలో మనం కలిగి ఉన్నటువంటి ప్రేమానురాగాలు మరియు ఐక్యతతో కూడిన సహవాస సంబంధాలు దేవునికి ఇష్టపూర్వకంగా ఉంటాయి, సంతోషాన్ని కలిగించేవిగా ఉంటాయి, చుట్టూ ఉన్న వారికి ఆహ్లాదకరంగా ఉంటూ అనేకులు ప్రభు వైపు మళ్లింపబడ్డానికి వీలుకరంగా ఉంటాయన్నమాట.
ఆ విషయాన్ని ప్రభు తెలియజేస్తూ ఉంటారు. అది మనోహరమైనది అంటాడు అనమాట. మనోహరమైన స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను అని భక్తులు తెలియజేస్తూ ఉంటాడు. మనకందరికీ కూడా ఈ లోక సంబంధమైన ఆస్తిపాస్తుల్లో భాగము కాదు కానండి, దేవునితోనూ దేవుని ప్రజతోనూ అభిషేకింపబడినటువంటి యాజకులతోనూ సహవాసం కలిగి ఉండడమే అతి మనోహరమైన స్థితి. ఇట్టి దీవెన క్రీస్తు ప్రభు ఈ వర్తమానం ద్వారా ఆయన బిడ్డలమైన మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మంచిదండి, మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందన మరణాతలు తెలియజేస్తూ ఉన్నాను. దేవాదేవుడు మిమ్మలను మీ సంపూర్ణ కుటుంబములను దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించి మహిమ మేఘమునకు పెండ్లి కుమార్తె వరుసలో సిద్ధపరచును గాక. ఆమేన్.